చెట్టులెక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా? చెట్టులెక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా? చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కొయ్యగలవా? ఓ నరహరి చిగురు కొయ్యగలవా? చెట్టు లెక్కగలనే ఓ చెంచుత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కగలనే ఓ చెంచుత పుట్ట లెక్కగలనే, చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలనే, ఓ చెంచుత చిగురు కోయగలనే. ఉరకలెయ్యగలవా ఓ నరహరి పరుగులెత్తగలవా? ఉరకలెయ్యగలవా ఓ నరహరి పరుగులెత్తగలవా? ఊడ పట్టుకొని జారుడు బండకు ఊది చేరగలవా? ఓ నరహరి ఊది చేరగలవా? ఉరకలెయ్యగలనే ఓ చెంచుత పరుగులెత్తగలనే, ఉరకలెయ్యగలనే ఓ చెంచుత పరుగులెత్తగలనే, ఊడ పట్టుకొని జారుడు బండకు ఊది చేరగలని, ఓ చెంచుత ఊది చేరగలనే. ఓహో గురిని చూసుకొని కనులు మూసుకొని బాణమెయ్యగలవా? ఓ నరహరి బాణమెయ్యగలవా? గురిని చూసి వెనుతిరిగి నాణముగ బాణమెయ్యగలనే, ఓ చెంచుత బాణమెయ్యగలనే, ఓ చెంచుత నిన్ను మించగలనే. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా? చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా? ఓ నరహరి చిగురు కోయగలవా? ఓహో తగువులేల ఎగతాళి కాదు నన్ను తాళి కట్టనీవా? ఓ చెంచుత తాళి కట్టనీవా? మనసు తెలుసుకొని మరులు చూపుతే మనువు ఆడనిస్తా, ఓ నరహరి మనువు ఆడనిస్తా, ఓ నరహరి మాల తెచ్చి వేస్తా. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా? చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా? ఓ నరహరి చిగురు కోయగలవా?